ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సంక్రాంతి అంటేనే సరదా పండగ. ఆ సరదాని ఇంకాస్త పెంచడానికి ఇద్దరమ్మాయిల మధ్య నలిగిపోయే హీరోల కథలని రాసుకుంటున్నారు దర్శకులు. మొన్న మధ్య ex girl friend excellent wife అంటూ వచ్చి మూడు వందల కోట్లు కొట్టారు వెంకీ. ఈ ఏడాది అదే ఫార్ములాని మరో ఇద్దరు హీరోలు ఫాలో అయిపోతున్నారు. వాళ్ళు కూడా ఇద్దరు నారీల మధ్య నలిగే మురారులే.
ఇద్దరమ్మాయిల మధ్య నలిగిపోయే హీరో కథ అంటే ఎప్పుడు సరదాగానే ఉంటుంది. అదే ఫార్ములాతో వచ్చి బ్లాక్ బస్టర్ కొట్టారు వెంకటేష్, అనిల్. వాళ్ళు ex girl friend, excellent wife అంటూ వస్తే ఈసారి రవితేజ, సర్వా కూడా ఇదే దారిలో వెళ్తున్నారు. తాజాగా విడుదలైన నారి నారి నడుమ మురారి టీజర్ చూస్తుంటే ఇదే అనిపిస్తుంది. చూస్తున్నారుగా, ఒకే ఆఫీస్, మాజీ లవర్, ప్రెజెంట్ లవర్ మధ్యలో నలిగిపోయే హీరో. ఇదే నారి నారి నడుమ మురారి కథ. దీన్నే ఫన్నీగా తెరకెక్కిస్తున్నారు రామ్ అబ్బరాజు. సామజవరగమన తర్వాత రామ్ చేస్తున్న సినిమా ఇది. శర్వానంద్కు జోడీగా సాక్షి వైద్య, సంయుక్త మీనన్ నటిస్తున్నారు. జనవరి పద్నాలుగు సాయంత్రం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల షోతో విడుదల కానుంది ఈ చిత్రం. సంక్రాంతికే వస్తున్న మరో సినిమా భర్త మహాశయులకు విజ్ఞప్తి. రవితేజ, కిషోర్ తిరుమల కాంబినేషన్లో వస్తున్న ఈ చిత్రంలోనూ హీరో పాత్ర ఇద్దరమ్మాయిల మధ్య నలిగిపోయేదే. భార్య, ప్రియురాలి మధ్య జరిగే ఫన్నీ స్టోరీనే భర్త మహాశయులకు విజ్ఞప్తి కథ. మొత్తానికి సంక్రాంతికి వస్తున్నాం సక్సెస్తో ఈ తరహా ఇద్దరమ్మాయిల కథకు డిమాండ్ బాగా పెరిగిపోయింది.